Мат, ты తీర్మానం రాష్ట్రంలో సాగునీటి ప్రాజెక్టులు మరియు వ్యవసాయ పంటల గిట్టుబాటు ధరల గురించి శ్రీ గోరెంట్ల బుచ్చయ్య చౌదరి మరియు ఇతరులు ఇచ్చిన వాయిదా తీర్మానం తిరస్కరించడమే టు రిక్వెస్ట్ మినిస్టర్ ఫైనాన్స్ ప్లానింగ్ అండ్ కమర్షియల్ టాక్సెస్ to leave to introduce the andhra pradesh regulation, regulation of appointment to public service and, and rationalization of staff pattern and pay structure amendment bill 2024. Adhik Minister, Adhik i request to move for leave to introduce the andhra pradesh Regulation of appointments to public services and rationalization of staff pattern and pay structure amendment bill 2024. Uh, motion moved. The question is that the entrepreneur's regulation appointment to public service and, the, and rationalization of staff pattern and pay structure amendment bill <laughs> दो राइडर कस्टमर ले जा रहे हैं नीड फॉर रनिंग नीड फॉर रनिंग सर कारिन नीड फॉर रनिंग

ఇన్ అధ్యక్ష గతంలో వివిధ సందర్భాల్లో ఎన్నో ప్రభుత్వ విభాగాల్లో కాంట్రాక్చువల్ బేసిస్ మీద లేదా వివిధ ఇతర బేసిస్ మీద రెగ్యులర్ ఎంప్లాయ్మెంట్ కాకుండా కొంతమందిని గవర్నమెంట్ సర్వీసెస్కు తీసుకోవడం జరిగింది అధ్యక్ష అయితే రెండు సందర్భాల్లో వారిని రెగ్యులర్ గవర్నమెంట్ ఎంప్లాయీస్గా పరిగణించడం జరిగింది అధ్యక్ష అయితే ఈ రెగ్యులరైజేషన్ చేసినప్పుడు వివిధ కోర్టు రూలింగ్స్ ఇవన్నీ పాటించి చేయడం జరిగింది అధ్యక్ష అయితే ఎప్పుడైతే రెగ్యులరైజేషన్ జరిగిందో అంతకు ముందు ఏ సర్వీసెస్ అయితే ఈ ఎంప్లాయీస్ ప్రభుత్వానికి వాళ్ళు ఇవ్వడం జరిగిందో ఆ సర్వీసెస్ కోర్టు రూలింగ్స్ ప్రకారంగా అవి దే కెనాట్ బి కన్సిడర్డ్ యాజ్ పర్మనెంట్ సర్వీస్ కాబట్టి దానికి సంబంధించిన పెన్షనరీ బెనిఫిట్స్ కానీ అన్ని బెనిఫిట్స్ కానీ రెట్రోస్పెక్టివ్ ఎఫెక్ట్గా తీసుకునేదానికి వీలు పడదని కోర్టు రూలింగ్స్ ఉన్నాయి కాబట్టి ఇన్ ఆర్డర్ టు కంప్లై విత్ దోస్ రూలింగ్స్ అండ్ ఆల్సో రూల్స్ దట్ విల్ బీన్ సెట్ అధ్యక్ష ఈ అమెండ్మెంట్ తీసుకుని రావడం జరిగింది అధ్యక్ష ನಡೆದರೆ ನಾಲೂ ರೈತನ ಮಟ್ಟ ಬಂದಿರುವವರು ನಡೆದರೆ ಅವನು ರೈತನ ಮಟ್ಟ ಬಂದಿರಬೇಕು ಕೋಲವರು ಕಕಲೇನ ಅನುಮರ್ಥ ಪ್ರಮೋತ್ಸನೆ ನಡೆದರೆ ರೈತ ಮಿತ್ರರ ಸಮೇತ ಅವರ ಪ್ರಮೋತ್ಸನೆ ದೋಜೋರೆ ದೋಜೋರೆ ಏನೋ ನಿಂದನರ ಕಡೆಗೆ ನಡೆದರೆ ದಿ ಮೋಶನ್ ಆದರೆ ಪ್ರಮೋತ್ಸನೆ ನಡೆದರೆ ಕೈಗೆ ಜಾಗ ಪ್ರಮೋತ್ಸನೆ ಅವರು ಕಾರ್ಯ ಯಾಂತ್ರಿಕನ ಮಟ್ಟ ಬಂದ ಪ್ರಮೋತ್ಸನೆ

ఈ యూనివర్సిటీ ఉమ్మడి రాష్ట్రం నెలకొల్ పడింది అధ్యక్ష ఈ త్రిపుల్ ఐటీ ఏదైతే దేశం మొత్తం త్రిపుల్ ఐటీ ఏ రకమైన ప్రాధాన్యత సంపదించుకుందో అదేవిధంగా మన ఆంధ్ర రాష్ట్రంలో కూడా ఈ త్రిపుల్ ఐటీ పెట్టిన దగ్గర నుంచి వాళ్ళకి కూడా మంచి ప్రాధాన్యత సంపాదించే అధ్యక్ష గ్రామీణ ప్రాంతంలో ఎవరైతే పదో తరగతి విద్యార్థులు అత్యధిక మార్పు తెచ్చుకున్నారో వారందరికీ కూడా ఇందులో సీట్లు కేటాయించడం జరుగుతుంది అధ్యక్ష రాష్ట్రంలో నాలుగు క్యాంపస్ ఒకటి నోచివీడు రెండు ఆర్కే వ్యాలీ మూడు ఒంగోలు నాలుగు శ్రీకాకుళం ఇందులో ఒక్కొక్క క్యాంపస్ తోను ఆరు వేల మంది విద్యార్థులు ఉంటారు అధ్యక్ష ఆరు వేల మంది విద్యార్థులు అధ్యక్ష ఇరవై నాలుగు మంది ఇరవై నాలుగు వేల మంది విద్యార్థులతో ఈ క్యాంపస్ నడుపుతుంది అధ్యక్ష దీంతో తెస్తున్న అమౌంట్మెంట్ ఏదైతే ఛాన్సలర్ వైస్ ఛాన్సలరు అలాగే మా మరితో పాటు ఉన్న రిజిస్టార్ వాళ్ళకి ఇంతమంది నియామకాల్లో ఉన్న నిబంధనని మార్చాము అధ్యక్ష ఇంతకుముందు ఛాన్సలర్ ఇంతకుముందు ఈ రోజు వరకు కూడా ఛాన్సలర్ అనే వారి వ్యక్తి బయట నుంచి మనం వారిని అపాయింట్ చేసే అధ్యక్ష సెర్చ్ కమిటీ ద్వారా కానీ ఇక్కడ నుంచి ఈ అమైంట్మెంట్ ద్వారా గౌరవ ముఖ్యమంత్రి గారు రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి గారి ఈ యూనివర్సిటీకి ఛాన్సలర్గా ఉండాలనేది ఇందులో ప్రధానమైన భూమికి అధ్యక్ష దీన్ని మార్పు చేస్తూ చేస్తున్నాం అధ్యక్ష అలాగే తర్వాత వైస్ ఛాన్సలర్ని వాళ్ళు కూడా ఈ చట్టంలో ఇచ్చిన నిబంధనల ప్రకారం వాళ్ళు కూడా చర్చ కంపెనీ ద్వారా నేను నిబంధనలు దొరుకుతాయి విషయాన్ని తమ ద్వారా గౌరవ సభకి అలాగే ప్రధాని గారికి రాష్ట్ర ప్రధాని తెలియజేస్తాము అధ్యక్ష ఇది ప్రాధాన్యత బట్టి దయచేసి అందరూ కూడా దీన్ని ర్యాకింగ్ ఆమోదించాలి

and the I know that they will be passed.

for leave to introduce the on the oasis s and lands production <laughs> <laughs> <of> transfer <laughs> <laughs> amendment bill <laughs> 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 2020 <laughs> व्यवसायत्री क्यवसायत्री कॉफ इंसूरेंस प्रभावी

ఆంధ్రప్రదేశ్లో ఉమ్మడి రాష్ట్రంలో ఒక చట్టం ఉంటుంది ప్రిన్సిపల్ యాక్ట్ సెవెంటీ సెవెన్లో వచ్చినటువంటి భూమి లేని నిరుపేదలకు ఇచ్చినటువంటి ప్రభుత్వ భూమి అమ్ముకోవడానికి కానీ ఇతర ట్రాన్స్ఫర్ సేవ్ చేయడానికి కానీ వీలు లేకుండా ప్రోబిషన్ ఉండేది దాని మీద ప్రోబిషన్ ట్రాన్స్ఫర్ యాక్ట్ అంటాను ఇప్పుడు ఈ రాష్ట్రంలో రాష్ట్రం విడిపోయిన తర్వాత ఈ రాష్ట్రంలో ఇల్లు లేని నిరుపయోగలు గుర్తించి ముప్పై రెండు లక్షల ఇళ్ల స్థలాన్ని మనం ఈ ముప్పై రెండు లక్షల ఇల్లు ఇళ్ల స్థలాలు ప్రైవేట్ రైతుల వద్ద నుంచి సేకరించినటువంటి భూమి గడిచిన కాలంలో కొన్ని ప్రభుత్వాలు కొద్దో గొప్ప ఇళ్ళ స్థలాలు సమకూర్చిన ప్రభుత్వ భూమి ఉన్నటువంటిది మాత్రమే ఇచ్చేసే సందర్భాలు లేదు కానీ ఈ ప్రభుత్వం ముప్పై రెండు లక్షల మందికి ఇళ్ళ స్థలాలు ఇవ్వటానికి పెద్ద ఎత్తున బడ్జెట్లో మనీ పెట్టి రైతుల వద్ద నుంచి భూమిని సేకరించి వీరందరికీ ఇళ్ళ స్థలం ఇవ్వడం జరిగింది లేఅట్లు వేసి అయితే ఈ చట్టంలో అమ్ముకోవడానికి అవకాశం లేదు కనుక ఇంతకు ముందు మనం తెచ్చినటువంటి ఒక అమెండ్మెంట్ ద్వారా ఇరవై సంవత్సరాల తర్వాత అమ్ముకునేటువంటి హక్కు ఇచ్చినప్పటికీ ఇది పది సంవత్సరాల లోపే పది సంవత్సరాలకు అమ్ముకునే హక్కు ఇవ్వాలన్నటువంటి ప్రభుత్వ సంకల్పంతో ఈ చట్ట సవరణ అవసరమైంది అంటే ఒక లబ్ధిదారుడు తనకు పట్టా లభిస్తే అవుట్సైట్ లభిస్తే కన్స్ట్రక్ట్ చేసుకుంటే పది సంవత్సరాల తర్వాత అతనికి సాలబుల్ రైట్స్ వస్తాయి అతను ఎవరికైనా ట్రాన్స్ఫర్ చేయొచ్చు అయితే మనం ఈ రాష్ట్రంలో అందరూ మహిళలకి ఇళ్ళ స్థలాలు ఇచ్చాం అధ్యక్ష మహిళల్ని శక్తివంతులు చేయాలని ఆ కుటుంబంలో మహిళను శక్తివంతరాలుగా చేయడం వల్ల కుటుంబం అంతటినీ ఒక నాయకురాలుగా అభివృద్ధి చేసుకోవడానికి ప్రభుత్వ సహకారంతో సాధ్యమవుతుందన్నటువంటి ఒక ఫిలాసఫీతో ఈ ప్రభుత్వం పెద్ద ఎత్తున మహిళలకు ఇళ్ళ స్థలాలు ఇచ్చింది నేను ఈ శాసనసభ ద్వారా ఈ రాష్ట్రంలో ఇళ్ళ స్థలాలు పొందినటువంటి మహిళలందరికీ నేను అప్పీల్ చేస్తూ మీకు ఈ ప్రభుత్వం ఇచ్చినటువంటి ఇళ్ళ స్థలాలు మీ పేరుని ఇవ్వడం జరిగింది మిమ్మల్ని కుటుంబంలో ఒక శక్తివంతరాలుగా చేసేటువంటి ప్రక్రియలో భాగంగా ఈనాడు ఈ చట్టాన్ని కూడా సవరించి పది సంవత్సరాలకు ఎలియనబుల్ రైట్స్ ఇచ్చాం మీరు ఈ స్థలాన్ని ఈ ఇంటిని జాగ్రత్తగా ఉంచుకొని మీరు అభివృద్ధి చెందాలని ఈ ప్రభుత్వం ఈ ప్రభుత్వానికి నాయకులైనటువంటి శ్రీ జగన్మోహన్ రెడ్డి భావిస్తూ ఉన్నారు ఆయన ఆశల్ని ఆశయాల్ని మీరు నెరవేర్చడానికి భీవంతు కృషి మీరు చేయాలని ఈ సందర్భంగా కోరుతూ వారికి ఈ చట్టం ద్వారా పెద్ద ప్రయోజనం సమకూరుతుందని పెద్ద ఎత్తున ఆస్తి పౌరులుగా మారుతారని ఈ సందర్భంగా మనం చేస్తూ ఇది సభ్యులందరికీ సమాచారాన్ని ट्रांसफर्स अमेंडमेंट बिल 2024 राइट द वेदर का प्रभाव को राइट द वेदर राइट द वेदर राइट द वेदर का प्रभाव को राइट द वेदर का प्रभाव को बोलवरंग कटेलेनी प्रभाव को बोलवरंग कटेलेनी प्रभाव को क्रॉप इंसिडेंट मतभेय प्रभाव को क्रॉप इंसिडेंट मतभेय प्रभाव को क्रॉप क्रॉप इंसिडेंट काटने

ఇది కొత్త విధానం సృష్టించిన అధ్యక్ష వీళ్ళు ఇప్పుడు కాదు అధ్యక్ష రెండు వేల నాలుగులో అధికారము కోల్పోయిన తర్వాత అప్పటి నుంచి తెలుగుదేశం పార్టీ ప్రతిరోజు అధ్యక్ష ప్రతిరోజు అడ్జంట్మెంట్ మోషన్ అసలు అడ్జస్ట్మెంట్ మోషన్ మీద ఎందుకు అధ్యక్ష ఉండేది అడ్జస్ట్మెంట్ మోషన్ ఎందుకు ఇచ్చిండేది ఆ ప్రొవిజను ప్రతిరోజు అధ్యక్ష కేవలము సభను ఏ విధంగా జరగనీయకుండా చేయాలి అని చెప్పి ఒక వాళ్ళ వ్యూహం అధ్యక్ష దాంతోపాటు అందరూ కలిసి ఇవి పెట్టుకుండేది పైకి ఎక్కేది అధ్యక్ష ఎందుకు టీవీ నుంచి టెలికాస్ట్ ఉంది అని చెప్పి పబ్లిక్ తెలియపరచాలి చాలా చీప్ మెథడ్స్ అధ్యక్ష చూడండి అధ్యక్ష పేపర్లు చింపడం వేయడము ఇవన్నీ చాలా అన్రూల్లీ చీప్ మెథడ్స్ అంటే పక్క రాష్ట్రాల నుంచి చూసి నేర్చుకోవాలి అధ్యక్ష ఏ విధంగా బిహేవ్ చేస్తూ ఉండరు అపోజిషన్ ఎంత రెస్పాన్సిబుల్ ఉంది అపోజిషన్ అనేది వీళ్ళ ఉద్దేశం అంతా కూడా కేవలము సభ జరగకుండా చేయాలి తద్వారా వాళ్ళు వాళ్ళు తీసుకున్న ప్లకార్డ్స్ ద్వారా వాళ్ళు టెలికాస్ట్ ద్వారా పబ్లిక్ ఏదో సందేశం పంపిణా పబ్లిక్ అందరూ కూడా వాచ్ చేస్తున్నారు అధ్యక్ష అసలు సభ ఉండేదేందుకు సభ ఏ కారణం వల్ల జరుపుతున్నారనేది కూడా పబ్లిక్ వాచ్ చేస్తున్నారు అధ్యక్ష వా అందులో కూడా అధ్యక్ష అందులో కూడా వీళ్ళకి ఎట్లంటే కాపీ కొట్టడం అనేది వీళ్ళకి కాపీ రైట్ అధ్యక్ష కాపీ కొట్టడం వల్ల కాపీ రైట్ బాయ్ బాయ్ ఎక్కడి నుంచి అధ్యక్ష వచ్చిండేది ఇది బాయ్ బాయ్ బాబు నుంచి స్టార్ట్ అయింది బాయ్ బాయ్ బాబును కూడా కాపీనే ఆరు వాళ్ళు ఏదో బయట అయితే ప్యాంప్లెట్లు పెట్టుకొని తిరుగుతున్నారు అధ్యక్ష అవి కూడా కాపీనే పక్క రాష్ట్రం నుంచి రెండు స్కీములు ఆ రాష్ట్రం నుంచి రెండు స్కీములు ఈ రాష్ట్రం నుంచి రెండు స్కీములు కాపీ కాపీ కొట్టడం వాళ్ళ కాపీ రైట్ అధ్యక్ష వాళ్ళకి పేటెంట్ రైట్ ఇది కాబట్టి అధ్యక్ష పబ్లిక్ అందరు చూస్తున్న అన్యాయంగా బాధకరం ఏమంటే వాటిలో కొంతమంది ఈ టైప్ ఆఫ్ బిహేవియర్ లేని వాళ్ళను కూడా గా పైకి ఎక్కిస్తున్నారు అధ్యక్ష కింద ఉండే తొలం కూడా పైకి లాగుతున్నారు వస్తావా లేదని గమనిస్తూనే ఉన్నాం అధ్యక్ష ఏదేమైనా అధ్యక్ష ఈరోజు ముఖ్యమైన బడ్జెట్ సెషన్ కాబట్టి ఈ విధంగా అంతరాయాలు కలిగితే ఇది ప్రజలకు మంచిది కాదు కాబట్టి అధ్యక్ష అండర్ సబ్ రూల్ టూ ఆఫ్ రూల్ త్రీ ఫార్టీ అధ్యక్ష ఐ రిక్వెస్ట్ ద ఫాలోయింగ్ మెంబర్స్ మే బీ సస్పెండెడ్ ఫ్రమ్ ద సర్వీస్ ఆఫ్ ద హౌస్ ఫర్ టుడే ద సెవెంత్ ఫిబ్రవరి టూ థౌసండ్ ట్వంటీ ఫోర్ బెందులం అశోక్ నందమూరి బాలకృష్ణ గోరంట్ల బుచ్చయ్య చౌదరి బుచ్చయ్య చౌదరి గారి అయితే నిజంగా చాలా నాకైతే బాధాకరంగా ఉంది అధ్యక్ష ఎంత అధ్యక్ష ఏజ్డ్ పర్సను ఎక్స్పీరియన్స్డ్ పర్సను ఆ వయసుకు ఆయన ఎక్స్పీరియన్స్కు అక్కడ కూర్చొని మీ పక్క కూర్చొని అరుచుకుంటూ పేపర్లు పట్టుకొని నాకే బాధేస్తుంది అధ్యక్ష పాపం ఏదేమైనా కూడా గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు నిమ్మకాయల చిన్నరాజప్ప ఈయన అయితే అధ్యక్ష ఈయన యాక్చువల్గా ఫార్మర్ డిప్యూటీ చీఫ్ మినిస్టర్ అండ్ ఫార్మరు హోమ్ మినిస్టర్ ఆయన పరిస్థితి చూడండి అధ్యక్ష ఇష్టం లేకుండా లాగుతారు పైకి ఆయన దాని తర్వాత అధ్యక్ష గన వెంకటరెడ్డి పాప ఈయన కూడా యాక్చువల్ నిజం చెప్పారంటే పైకి రాబుద్ది కాదు అధ్యక్ష కిందనే నిలబడుకుంటారు పై నుంచి లాగుతారు అధ్యక్ష ఆయన కూడా వెలుగుపూడి రామకృష్ణ బాబు నిమ్మల రామానాయుడు మంతన రామరాజు ఏలూరి సాంబశివరావు డోర్ల శ్రీ బాల వీరాంజనేయ స్వామి అధ్యక్ష దే మేం బి సస్పెండెడ్ ఫర్ ఫ్రమ్ ద సర్వీస్ ఆఫ్ ద హౌస్ ఫర్ టు అధ్యక్ష ವ್ಯರೇಖ ಪ್ರಭುತ್ವ ರೈತ ವ್ಯತಿರೇಕ ಪ್ರಭುತ್ವ ರೈತ ವ್ಯತಿರೇಕ ಪ್ರಭುತ್ವ ರೈತ ವ್ಯತಿರೇಕ ಪ್ರಭುತ್ವನು ರೈತಲ್ಲೇ ಏನು ರೈತಲ್ಲೇ ಏನು ರೈತಲ್ಲೇ ಏನು ರೈತಲ್ಲೇ ಏನು ರೈತಲ್ಲೇ ಏನು ರೈತಲ್ಲೇ ಏನು ರೈತಲ್ಲೇನು ಪ್ರಭುತ್ವನವರ కొనుగోలు చేయని ప్రభుత్వం కొనుగోలు చేయని ప్రభుత్వం రూపాయల కరెంట్ సబ్సిడీని ప్రభుత్వం

నా పేరు దాదాపు రైట్ నువ్వు చెప్పలేదండి నేను చదువుతున్నాం